Janasena నాయకుడు kiran royal మీద లైంగిక ఆరోపణలు, తన దగ్గర డబ్బు కొట్టేశాడు, తనకు అన్యాయం చేశాడంటూ ఆరోపణలు చేసిన లక్ష్మి చేసిన ఉదంతంలో నిన్నట మొన్న కూడా తిరుపతిలో రచ్చరచ్చ నడిచింది. రాజకీయ పార్టీలన్నీ కూడా అధికార పార్టీ మీద దుమ్మెత్తిపోసాయి. మహిళా సంఘాలు kiran royal మీద ఇంటి మీద యాజిటేషన్ చేశాయి. అనేక రకాల వాళ్ళిద్దరూ కలిసి ఉన్నవి, ఈమె అనేక మంది అమ్మాయిలతో కలిసి ఉన్నవి, రకరకాల వీడియోలన్నీ కూడా స్పష్టంగా బయటకు వచ్చాయి. kiran royal ఆమెకి అన్యాయం చేశాడు, ఒక నిందితుడే అన్న అభిప్రాయం కూడా ప్రజల్లో వచ్చేసింది. పార్టీలు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఆవేశమైన ప్రసంగాలతో ప్రశ్నించే గొంతుకు నాదన్న janasena నాయకుడు పవన్ కళ్యాణ్ ఇరుకున పడ్డాడు. ఏదో ఒక చర్య తీసుకోకపోతే ప్రజల్లో తన పలుకుబడి పలచనవుతుంది, బాగోదు అని చెప్పేసి కొద్ది కాలం పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండు, మిగతా పనులన్నీ చట్టం తన పని తాను చేసుకుంటుందని కొన్ని గంభీరమైన డైలాగులను ఆయన వదిలాడు. అయితే ఆయన్ని సస్పెన్షన్ చేసినట్టుగా పత్రికల్లో వార్తలు వార్తలు ఇచ్చారు. కానీ ఆయన సస్పెన్షన్ చేసినట్టు కాదు, పార్టీకి దూరంగా ఉంచారు. ఆయన పోయి ఎస్పీని కలిశాడు. మొత్తం జరిగిందంతా కూడా వివరించినట్టు తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో ఆ మహిళని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ మహిళని తిరుపతి పోలీసులు అరెస్ట్ చేస్తే చెడ్డ పేరు వస్తుంది. ఎవరైతే ఆరోపణలు చేశారో ఆ మహిళని అరెస్ట్ చేసి ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తిని బయట వదిలేశారు అని చెప్పి ఆరో చెడ్డ పేరు వస్తుంది కనుక రాజస్థాన్ పోలీసులు వచ్చి ఆమె మీద ఒక కేసు పెండింగ్లో ఉంది, అందుకు అరెస్ట్ చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఆమె గతంలో ఎప్పుడో ఆన్లైన్లో చీటింగ్కి పాల్పడిందని, ఆ కేసు రాజస్థాన్ పోలీసుల దగ్గర పెండింగ్ ఉందని, అందుకని రాజస్థాన్ పోలీసులు వచ్చి ఇప్పుడు ఆమెను అరెస్ట్ చేశారని చెప్పేసి ఇక్కడ పోలీసులు చెప్తా ఉన్నారు. ఇక్కడ రెండు రకాల కోణాలు ఉన్నాయి. ఒకటి, నిజంగా ఆమె గతంలో ఏదన్నా ఆన్లైన్ చీటింగ్కి పాల్పడి ఉంటే, అలాంటి మహిళ అయి ఉంటే పోలీసులు ఆ కేసుల్ని ఈ సందర్భంగా బయటికి తీసి రాజస్థాన్ పోలీసులు గుప్పందించి ఆమెను అరెస్ట్ చేయించి ఉండొచ్చు. బహుశా అలా చేసినప్పటికీ ఆమె చేసిన తప్పుకి ఆమెకు శిక్ష పడాలి, kiran royal చేసిన తప్పుకి కిరణ్ రాయల్కి శిక్ష పడాలి. లేదంటే రెండో కోణం, ఆమె వేరే ఏదన్నా ఆన్లైన్ చీటింగ్కి సంబంధించిన కేసు షీట్ తీసి ఆమె పేరును కూడా చేర్చి ఆ సదరు రాజస్థాన్ పోలీసులకు ఇక్కడ ఉన్న వాళ్లే ఒప్పందించే ఒక కుట్రకు తెరలేపి కూడా ఉండొచ్చు. ఈ రెండిట్లో ఏదైనా జరిగి ఉండొచ్చు. కానీ జరిగిన కేసు మీద నుంచి ఫోకస్ పక్కకి వెళ్ళిపోయింది. ఆరోపణలు చేసిన మహిళయే అరెస్ట్ అయింది. పొలిటికల్ పవర్ అంటే అది.